Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన అనుదిన వాక్యం వీక్షిస్తున్న వీక్షకులైన మీకు ప్రభునామలో వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు తన ఉచితమైన కృపచేత ఈ దినము మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ దినము ప్రభు యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయము పదో వచన భాగంలో మూడవ లైన్ నుంచి నేను చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయ ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. వాక్యం వింటున్న మీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ దినం మీరు చేయబోయే కార్యములన్నిటిలోనూ మీ ప్రయత్నములన్నిటిలోనూ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మీ కార్యాల విషయంలో ఆయనకు అప్పగించండి. మీ ప్రయత్నాల విషయంలో ఆయన పాదాల దగ్గర పెట్టండి. తప్పక మీరు ప్రయత్నించండి, ప్రయాసపడండి, తప్పక ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేసి మీరు చేసే ప్రతి కార్యంలో దేవుడు తప్పకుండా విజయాన్ని ఇస్తాడు. సేవకునిగా కూడా దేవుడు మీ కార్యాలను సఫలపరచాలని, మీ ప్రయత్నాల్లో ఆశీర్వదివ్వాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీ పాదాలు కొందనాలు, స్తోత్రాలు. ఇదిగో మా పితరులైన ఇశ్రాయేలీయుల యొక్క కార్యాలను సఫలపరిచిన దేవుడు, వారి ప్రయత్నాలను ఆశీర్వాదకరంగా మార్చావు. అనుదిన వాక్యం వింటున్న బిడ్డలు బట్టి మీకు స్తోత్రాలు. వారి కార్యాలను సఫలపరచండి, వారి ప్రయత్నాలు సఫలపరచండి. నిండైన ఆశీర్వాదాలు ఈ దినము కొరకు దయచేయండి. ఇదిగో వారి కుటుంబాలను దీవించండి, మేలులతో వారిని తృప్తిపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. God bless you.